అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మనం ఉదయం మధ్యాహ్నం అప్డేట్ ఇచ్చిన విధంగానే ప్రస్తుతం అయితే ఉమ్మడి కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి నిజామాబాద్, మెదక్ జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఆగకుండా అయితే భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో నమోదవుతున్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కోవెలకుంట్ల కానీ, ఆళ్ళగడ్డ కానీ, నంద్యాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బనగానపల్లి పరిసర ప్రాంతాల్లో, పాణ్యం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవుతుంది. మరొక పక్కన ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కర్నూలు సిటీతో పాటుగా ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో కూడా సాయంత్రం సమయంలో పూర్తిగా కూడా ఆకాశం మేఘావృతమై ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు అయితే చాలా ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. మరొక పక్కన ఇప్పుడిప్పుడే మనం చూసుకుంటే ఇటు అనంతపురం జిల్లా కానీ సత్యసాయి జిల్లాలోని పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో మనం చూసుకుంటే గుంతకల్ కానీ, తాడిపత్రి కానీ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, అలాగే ధర్మవరం పరిసర ప్రాంతాలు, అనంతపురం, రాప్తాడు పరిసర ప్రాంతాలు, హిందూపురానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కూడా మనము వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇటు సత్యసాయి, అనంతపురం జిల్లా ప్రజలు కూడా వర్షాలు పడే అవకాశం ఉంది, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక రాయలసీమలోని మరొక ప్రాంతం మనకి సూళ్ళూరుపేటకు దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో ఒక నాలుగైదు గ్రామాల్లో మనకి వర్షాలు అయితే నమోదవడం జరిగింది. ముఖ్యంగా సత్యవేడు, సూళ్ళూరుపేటకి మధ్యలో ఉన్న తడా లాంటి ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడైతే వర్షాలు పడ్డాయి. మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడా కూడా వర్షాలు అయితే నమోదవలేదు. ఇది రాయలసీమ అప్డేట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షం అయితే నమోదైంది. ఇటు నాగర్ కర్నూలు కానీ, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం మహబూబ్ నగర్ ప్రాంతాల్లో అయితే కొనసాగింది. ఈ భారీ వర్షాల మేఘాలన్నీ కూడా హైదరాబాద్ నగరం వైపుగా రావడంతో హైదరాబాద్ నగరంలో మూడు గంటల నుంచి పూర్తిగా కూడా చల్లటి వాతావరణం, అలాగే చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. సూర్యుడు లేకున్నా పూర్తిగా కూడా చలిగాలులతో కూడిన ఆకాశం మేఘావృతమైన వాతావరణం హైదరాబాద్ నగరంలో అయితే కొనసాగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే వరంగల్ కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్ కానీ, ఇటు నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి భారీ వర్షాలు పడినప్పటికీ చల్లటి వాతావరణం, ఆకాశం మేఘావృతమై ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే అక్కడక్కడ ఈరోజు రాత్రికి వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్, అలాగే ఇటు ఖమ్మం కానీ, నల్గొండలో కానీ, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా నిజామాబాద్ ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు కొన్ని ప్రాంతాల్లో రాత్రికి అయితే ఉండొచ్చు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలో కూడా అక్కడక్కడ అయితే వర్షాలు ఉంటాయి. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఈరోజు ఉండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది ప్రస్తుతానికైతే. కానీ ఏదో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ ప్లేసెస్లో మాత్రమే ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాలో ప్రస్తుతానికైతే లేదు. రాయలసీమ అలాగే ప్రకాశం జిల్లాలోని ముఖ్యంగా నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాల గర్జన అయితే మనకు ఉండే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి, కానీ ప్రస్తుతానికైతే ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం తక్కువగా ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం అయితే రాయలసీమలోని కర్నూలు అలాగే నంద్యాల, ఆళ్ళగడ్డ వైపుగా వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. ముఖ్యంగా ఆళ్ళగడ్డ కానీ, కోయిలకుంట్ల కానీ, సిరివేలు కానీ, లింగాల పరిసర ప్రాంతాలు ఈ చోట్ల వర్షాల విధ్వంసం అయితే ఎక్కువగా అయితే కొనసాగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఇది ఓవరాల్గా రాయలసీమలో అయితే వరుణ గర్జన ఉమ్మడి కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.